Podili పట్టణం ఒంగోలు రోడ్లోని రైల్వే గేట్ వద్ద ఉన్న వక్ఫ్ భూముల్లో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను మంగళవారం నాడు తొలగింపు కార్యక్రమం సందర్భంగా తమపై ఒక వర్గానికి చెందిన వారు దాడి చేశారని, అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ నివాస గృహాలని కూల్చివేయడాన్ని నిరసిస్తూ ఎరుకుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం వద్ద బుధవారం నాడు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఎరుకుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మోహన్ కుమార్ ధర్మ, గిరిజన ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పేరం సత్యం, జిల్లా అధ్యక్షులు జె శ్రీనివాస్, మండల అధ్యక్షులు జయనాగరాజు తదితరులు ప్రసంగించారు.
ఎరుకులోళ్ళు ఇల్లు ఇల్లు ఉండకూడదని కోల్చడాన్ని, ఎరుకులోళ్ళు ఇల్లు ఉండకూడదని కోల్చడాన్ని, ముస్లింల పక్కన ఇల్లు ఇల్లు ఉండకూడదని కోల్చడాన్ని. జై కుర్రో, జై కుర్రో, జై కుర్రో, జై కుర్రో, జై కుర్రో, జై కుర్రో.
పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుని. అయితే ఈ ప్రకాశం జిల్లా పొదిలి గ్రామనందు టైలర్స్ కాలనీలో ఎంతో కొన్ని సంవత్సరాల నుంచి నిరుపేదలైనటువంటి ఎరుకల ప్రజలు, వారికి ఎక్కడ కూడా సెంటు భూమి లేదు, వారికి ఎక్కడ కూడా డాబా లేదు, కనీసం వారికి ఉద్యోగాలు లేవు, ప్రభుత్వం సహకారం కూడా లేదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో మరి రోడ్డు మార్జిన్లో అదేవిధంగా అది ప్రభుత్వ భూమి అవ్వచ్చు లేదా మాన్యం అవ్వచ్చు, కానీ ప్రభుత్వం ఏం చేయాలంటే నిరుపేద ఎరుకల ప్రజలు ఉన్నారు కదా, వారికి ప్రభుత్వం నుంచి మరి వారికి ఇతర సమస్యలకి డబ్బులు ఇచ్చి కొనుగోలు చేయాలి. కానీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇది గిరిజనుల ప్రభుత్వం అని చెప్పి, ఇది ఎరుకల ప్రజల ప్రభుత్వం అని చెప్పి మా ఎరుకల ప్రజల్ని మాయ చేసి మా ప్రజల్ని మోసగించి మరి మా ఇళ్ళకు వచ్చి మేము పందులు కోస్తుంటే, గాడిదలు కోస్తుంటే, బుట్టలు వెళ్తుంటే, తట్టలు వెళ్తుంటే మా పిల్లల దగ్గరకు వచ్చి ఆడించి పాడించి, అమ్మ మీకు పెద్ద మీ పెద్ద తండ్రి లాంటి వాడిని, మీ బాబాయ్ లాంటి వాడిని, మీ తాతలు అని చెప్పి నమ్మించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు వీళ్ళందరూ కూడా మోసగించడం జరిగింది. మేము కూడా మోసపోయాం. మమ్మల్ని ఆదరిస్తారేమని చెప్పి మోసపోతే చివరికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి అడుగు కాదు, తొలి నేరం, తొలి నేరం పొదిలి గ్రామంలో మా ఎరుకల ప్రజలు ఇల్లు కూల్చేయటం. మేము ఈ భారతీయులమేనా మాకు అనుమానం వేస్తున్నది, మేము ఈ భారతదేశంలో పుట్టామని మాకు అనుమానం వస్తుంది, మేము ఇక్కడ వాళ్ళమా లేదా పాకిస్తాన్ వాళ్ళ మాకు అనుమానం ఉంది. అంటే భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఈ భూభాగం ఉన్నటువంటి ఏ ప్రజలకైనా సరే వారికి ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి గుడ్డ, చదువుకోవటానికి చదువు, మరి ఆరోగ్యానికి ఆహారం, వైద్యము, విద్య, వైద్యం కూడా అందించాలని ఉంది.